ఉద్యోగరీత్యా తల్లిదండ్రులను వీడి సుదూర ప్రాంతాల్లో ఉంటున్న పిల్లలు, మరోవైపు వృద్ధాప్యంతో బిక్కుబిక్కుమని బతుకు జీవుడా అని జీవనం సాగిస్తున్న తల్లిదండ్రులు ఒంటరిగా నివాసముంటున్నారు. అటువంటి ఇళ్లను కొంతమంది దుండగులు టార్గెట్ చేస్తూ ఇళ్లల్లోకి చొరబడి వారిపై దాడులకు తెగబడుతూ హత్య చేసేందుకు కూడా వెనకాడకుండా తీవ్రంగా గాయపరుస్తూ అందిన కాడికి దోచుకుంటున్నారు. ఇటువంటి ఘటనే అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం పార్క్ సెంటర్ వద్ద జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోనికి వచ్చింది. స్థానికంగా కేబుల్ ఆపరేటర్గా పరిచయస్తుడైన గోవింద అనే వ్యక్తి ఒంటరిగా నివాసముంటున్న కర్రి లక్ష్మీనారాయణమ్మ అనే వృద్ధురాలు ఇంట్లోకి ప్రవేశించి ఆమె మెడకు తువ్వాలుతో ఉచ్చు బిగించి హత్యాయత్నం చేసి ఆమెను తీవ్రంగా గాయపరిచి ఆమె మెడలో ఉన్న 8 తులాల బంగారు తాడును ఎత్తుకెళ్లిపోయాడు. అయితే పండగ కొరకు ఇంటికొచ్చిన కుమార్తె తమ తల్లి సోఫా మీద పడి ఉండటం చూసి ఒంట్లో బాగోలేదేమో అని తన భర్తకు కాల్ చేసి హుటాహుటిన స్థానిక బెనర్జీ ఆస్పత్రికి తరలించారు. అనంతరం అక్కడి నుంచి మెరుగైన చికిత్స కోసం వైజాగ్ కేర్ ఆస్పత్రికి తరలించారు. అయితే కోమాలోనికి వెళ్లిపోయారని వైద్యులు తెలపటంతో హైదరాబాద్లోని రైల్వేలో పనిచేస్తున్న తమ కుమారుడు కర్రి కిషోర్కి విషయం తెలపగా హైదరాబాద్ నుండి హాస్పిటల్కు వచ్చి తల్లిని చూశారు. అయితే తమ తల్లిపై గాయాలు చూసిన కొడుకు కర్రి కిషోర్ ఇంట్లో అమ్మ ఒంటరిగా ఉంటుంది కదా, ఏదో జరుగుంటుందని భావించి సీసీ ఫుటేజ్ తనిఖీ చేయగా షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. కేబుల్ ఆపరేటర్గా ఉంటున్న గోవింద తమ తల్లిపై హత్యాయత్నం చేసి బంగారు గొలుసుతో పరారైనట్టు సీసీ ఫుటేజ్లో తెలిసింది. అయితే ఈ ఘటనపై స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడి కోసం తీవ్రంగా గాలించి ఎట్టకు నిందితుడిని పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ కెవి మురళీకృష్ణ మాట్లాడుతూ ఈ సంఘటన గురించి తెలిసిందంటే దానికి కారణం ఇంట్లో సీసీ కెమెరాలు అమర్చటమేనని, దానివల్ల ఘటన గురించి పూర్తి వివరం తెలుసుకోగలిగామన్నారు. అదేవిధంగా సీసీ కెమెరాలు ప్రతి ఒక్కరూ పెట్టుకోవటం వల్ల నేరాలను అరికట్టవచ్చని, నేరాలు చేసేవారు కూడా భయపడతారన్నారు. అదేవిధంగా లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. ఎవరైనా ఇంటికి తాళాలు వేసి ఊర్లకు వెళ్లేటప్పుడు ఈ యాప్ వినియోగిస్తే ఆ ప్రాంతంలో సీసీ కెమెరాల్లో అమర్చడం జరుగుతుందన్నారు. ఉద్యోగరీత్యా తల్లిదండ్రులను వీడి సుదూర ప్రాంతాల్లో ఉంటున్న పిల్లలు ఇలాంటి సంఘటనలపై తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, వారిని జాగ్రత్తగా చూసుకోవాలని Mee7news కోరుకుంటుంది.
అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో 26వ తారీఖున గవరపాలెం లిమిట్స్లో కర్రీ లక్ష్మీనారాయణమ్మ అనే ఆమె ఒక్కరితే ఇంట్లో ఉన్న సమయంలో సుమారు 7, 7:30 మధ్య సమయంలో ఒక వ్యక్తి లోపలికి ప్రవేశించి ఆమె గొంతు ఒక టవల్తో చుట్టి చంపడానికి ప్రయత్నం చేసి, అలాగే ఆమె మెడలో ఉన్నటువంటి, ఆమె చనిపోయిందని కూడా భావించి మెడలో ఉన్నటువంటి ఒక 6.5 తులాల యొక్క చైన్ని తను తీసుకెళ్లడం అనేటటువంటిది జరిగింది. అయితే ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఆమె ఒక్కరితే ఉండడం వలన ఆమె యొక్క కుమార్తె మరియు అల్లుడు సుమారు 8 గంటల ప్రాంతంలో ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో చూసుకొని వాళ్ళ మదర్ అచేతనంగా ఉంది, అన్కాన్షియస్ స్టేట్లో ఉంది అనేటటువంటి దాని మీద వాళ్ళు గుర్తించి హార్ట్ అటాక్ లాంటిది కానీ ఫిట్స్ కానీ వచ్చిందేమో అనే దీని మీద వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి అనకాపల్లిలో స్థానికంగా ఉన్నటువంటి బెనర్జీ హాస్పిటల్కి, అలాగే అక్కడి నుంచి వైజాగ్ కేర్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ అనేటటువంటిది చేయించడం జరిగింది. సో ముందుగా వాళ్ళు భావించింది ఇది ఒక హార్ట్ అటాక్ లాంటిది అయి ఉంటుంది అనే దీని మీద వాళ్ళు భావించి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. సో అయితే ఈ క్రమంలో వాళ్ళ యొక్క ఎవరైతే విక్టిమ్ ఉందో ఈమె యొక్క కొడుకు సికింద్రాబాద్లో పనిచేస్తున్నటువంటి ఆయన తల్లిని చూడడానికి వచ్చిన తర్వాత అన్ని రిపోర్ట్స్ కరెక్ట్గానే ఉన్నాయి, ఈ అఫెన్స్ అంటే ఎట్లా ఈమె జరిగింది అనే దాన్ని ఇంట్లో ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో ఉన్న సీసీ ఫుటేజ్ని వెరిఫై చేసి దానిలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లో ఉన్నటువంటి అంశాలన్నింటిని గుర్తించి తర్వాత 27th మనకి ఈ కంప్లైంట్ అనేటటువంటిది స్థానికంగా కేబుల్లో మెకానిక్గా పనిచేస్తున్నటువంటి గోవింద్ అనేటటువంటి వ్యక్తి ఎవరు లేని సమయంలో 7:30, సుమారు 7, 7:30 మధ్య సమయంలో ఇంట్లో ప్రవేశించి ఆయన యొక్క తల్లి యొక్క మెడ చుట్టూ తువాలతో నొక్కి ఆమెని చనిపోయేటట్టు ప్రయత్నం చేసి చనిపోయిందని భావించి ఈ 6.5 తులాల బంగారు గొలుసుని కూడా తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది అనేది గుర్తించి 27 సాయంత్రం మనకి పోలీస్ అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం అనేటటువంటి జరిగింది. 28th ఇవ్వడం జరిగింది. అంటే 26th incident జరిగినా వాళ్ళు ట్రీట్మెంట్ అది ఇస్తున్నారు. 28th evening మనకి కంప్లైంట్ అనేటటువంటిది ఇచ్చారు. సో దాన్ని బేస్ చేసుకొని ఫర్దర్గా మనం టీమ్స్ని, స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేసుకొని అనకాపల్లి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మరి అనకాపల్లి టౌన్ ఇన్స్పెక్టర్ గారి సారథ్యంలో కూడా ఈ టీమ్స్ అన్నింటిని ఫామ్ చేసి సదరు వ్యక్తి ఎవరైతే ఉన్నారనేటటువంటి దాన్ని ఐడెంటిఫై చేసి అతన్ని ఈరోజు మార్నింగ్, ఈరోజు ఉదయాన్నే అరెస్ట్ చేయడము, తర్వాత దాంతోపాటు ఏదైతే చోరీకి గురి కాబడిన ప్రాపర్టీ ఉందో 6.5 తులాల దాన్ని బంగారాన్ని రికవరీ చేయడం, దాంతోపాటు ఉపయోగించినటువంటి స్కూటీని కూడా సీజ్ చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ విషయంలో ఇమీడియట్గానే స్పందించి ఒక 36 గంటల లోపలే ఈ కేసుకు సంబంధించిన అన్ని విషయాలని అన్రావెల్ చేసి, దానికి సంబంధించినటువంటి దానిలో ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో అతన్ని కూడా పికప్ చేసి ప్రాపర్టీ రికవరీని చేసినటువంటి Anakapalli town DSP and Anakapalli town inspector వాళ్ళ సిబ్బంది విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది. అనకాపల్లి అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ దీని మీద ప్రత్యేకంగా minute to minute kind of monitoring అనేటటువంటిది చేసి దానికి ప్రాపర్ గైడెన్స్ అనేటటువంటిది అడిషనల్ ఎస్పీ అడ్మిన్ కూడా ఇవ్వడం అనేటటువంటిది జరిగింది. సో వీళ్ళందరినీ కూడా ఈరోజు కేసుని త్వరితగతిన డిటెక్ట్ చేసినటువంటి వాళ్ళకి అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. సో దీంతో ముఖ్యంగా ఇంట్లో సీసీ కెమెరాలు అనేటటువంటివి ఇన్స్టాల్ చేసుకుని ఉండడం వల్ల ఉండేటటువంటి దాని మీదే ఇది కేవలంగా ఆ పర్టికులర్ సీసీ ఫుటేజ్ చూడడం వల్ల ఇంట్లో ఏం జరిగింది అనేటటువంటిది తెలియడం వలన ఆమెకి ట్రీట్మెంట్ కూడా మంచి ట్రీట్మెంట్ ఇవ్వడంతో పాటు నేరానికి ఎవరైతే పాల్గొన్నారో అతనికి సంబంధించినటువంటి స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మనకి దొరకడం అనేటటువంటిది జరిగింది. సో ఒక కీలకమైనటువంటి అంశం ఏంటంటే సీసీ కెమెరాస్ ఉన్న చోట్ల నిందితుడికి ఈజీగా మనం గుర్తించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. సో అది ఒకటి. తర్వాత మనం ప్రాపర్టీ అఫెన్సెస్ని వాటిని నియంత్రించే క్రమంలో అలాగే వాటిని జరగకుండా ఉండే విధంగా, జరగడానికి ప్రయత్నం చేసే వాళ్ళని అరెస్ట్ చేసే విధంగా ఉండే విధంగా ఉండాలనే దీని మీద మనం లాక్డ్ హౌసెస్ మానిటరింగ్ సిస్టమ్ని విశేషంగా జిల్లా మొత్తం దాన్ని విపరీతమైన ప్రాచుర్యం కలిగించి చేయడం అనేటటువంటి జరుగుతుంది. అందరూ కూడా దీన్ని విరివిగా ఉపయోగించుకోవాలని కూడా ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా ప్రజలందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎల్హెచ్ఎంఎస్కి సంబంధించి మీరు మీ జ్యూరిస్డిక్షన్ పోలీస్ అంటే మీ పోలీస్ స్టేషన్కి ఒక కాల్ చేసిన యెడల ఇమీడియట్లీ వాళ్ళు వచ్చి మీరు లేని సమయంలో మీ ఇంట్లోనే సీసీ కెమెరాలు అనేటటువంటిది ఫిక్స్ చేయడం అనేటటువంటి జరుగుతుంది. ఈ సందర్భంగా ఎల్హెచ్ఎంఎస్ని కూడా ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.